విద్యుత్ ఛార్జీల పెంపుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. నెల్లూరు జిల్లాలోని నెల్లూరు సిటీ, సర్వేపల్లి, కోవూరు ఆ తదితర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో విజయవంతమయ్యాయి. ప్రజలను చైతన్యవంతం చేసి ఆందోళన కార్యక్రమానికి పెద్ద ఎత్తున సమీకరించారు. కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విద్యుత్ ఛార్జీలపై చేసిన ఆందోళన నామమాత్రంగా సాగింది. నెల్లూరు సిటీ, సర్వేపల్లి నియోజకవర్గ వర్గాలతో పోలిస్తే పూర్తి స్థాయిలో ప్రజలను సమీకరించడంలో వైఫల్యం చెందారు. కేవలం నాయకులు మాత్రమే తూతూ మంత్రంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిన్నటి వరకు వైసీపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న నెల్లూరు మాజీ ఎంపీ ఆదాలతో పాటు చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డితో పాటు వారి అనుచరులు, ముఖ్య నేతలు నెల్లూరు రూరల్లో జరిగిన ఈ ఆందోళన కార్యక్రమానికి పూర్తి స్థాయిలో డుమ్మా కొట్టారు. నెల్లూరు రూరల్కు సంబంధించిన పలువురు నేతలు సిటీ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చేపట్టిన కార్యక్రమంలో ప్రత్యక్షంగా కావడం పలువురిని ఆశ్చర్యపరిచింది. విద్యుత్ ఛార్జీల పెంపు.